డయాబెటిక్ రెటినోపతి అంటే ఏంటి డాక్టర్ గారు?
సో డయాబెటిక్ రెటినోపతి treatment stage వైజ్గా మారుతుందండి. అర్లీ స్టేజెస్లో ఎక్కువ ట్రీట్మెంట్ చేయాల్సిన అవసరం లేదు, బట్ ఫ్రీక్వెంట్గా మళ్ళీ మళ్ళీ మనము డాక్టర్ దగ్గర చూపించుకోవాల్సిన అవసరం ఉంటుంది. స్టేజ్ బట్టి కొన్నిసార్లు 3 నెలలకు చూపించుకోవాలి, కొన్నిసార్లు 6 నెలలకు చూపించుకోవాలి. మరీ ఎర్లీ స్టేజ్ ఉంటే సంవత్సరంకి ఒకసారి చూపించుకున్నా సరిపోతుంది. లేటర్ స్టేజెస్లో డయాబెటిక్ రెటినోపతి ఉన్నప్పుడు కొన్నిసార్లు లేజర్ చేయాల్సిన అవసరం ఉంటుంది. లేజర్ అంటే మన కంటికి చేసే ఆపరేషన్ గురించి నేను చెప్పట్లేదు, దీన్ని గ్రీన్ లేజర్ అంటాము. లేజర్ ద్వారా ఏం చేస్తామంటే ఆ లీకేజెస్ ఏదైతే అవుతున్నాయో వెజిల్స్ నుంచి దాన్ని తగ్గించడానికి మనం ప్రయత్నం చేస్తాము. దాంతోపాటు కొత్త కొత్త అబ్నార్మల్ వెజిల్స్ డెవలప్ అయ్యే దాన్ని కూడా ఆ లేజర్ కట్టడి చేస్తుంది అనమాట. దానివల్ల laser mainstay of therapy diabetic రెటినోపతికి. ఇది కాకుండా ఒకవేళ ఆ డిపాజిట్స్ అన్నీ చూపు కనిపించే దగ్గర డిపాజిట్ అయ్యి చూపు తగ్గితే దానికి సంబంధించి కొన్ని ఇంజెక్షన్స్ అంటాము, ఇంట్రావిట్రల్ ఇంజెక్షన్స్. దాంట్లో చాలా రకాలు ఉంటాయి. ఆ ఇంజెక్షన్స్ వేయడం వల్ల చూపు కొంచెం మెరుగయ్యే అవకాశం ఉంటుంది. మెయిన్ థెరపీ ఇవి. ఒకవేళ మరీ అడ్వాన్స్ స్టేజ్లో వస్తే మాత్రం రెటినా సర్జరీ అంటాము. ఇది చాలా పెద్ద సర్జరీ, ఇది చేయాల్సిన అవసరం కూడా రావచ్చు.